దోసకాయ పప్పు వండుకుందాం. అందుకని ఒక కప్పు ఈ పోసాను కందిపప్పు. ఈ 2 సార్లు కడుక్కుందాం. ఇదిగోండి, 1కి 2 సార్లు కడిగి పెట్టాను. దీంట్లో ఒక కప్పుకి నేను 2 కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. దోసకాయ పప్పులోకి ఇదిగోండి 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 దోసకాయలు. ఇదిగోండి 2 దోసకాయలు. ఇవి మెత్తగా ముక్కలు ముక్కలు కట్ చేసుకుందాం. దోసకాయ పప్పు ఉడుకుతుంది. ఇంకా నేను కొంచెం ఉడికేటప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ముక్కలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇగో దోసకాయ ముక్కలు 2 కాయలు, ఇదిగోండి ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. కానీ పప్పు ఇంకా ఉడకలేదు. ఇంకొకరు ఉడికాక ముక్కలు వేసుకుందాం. అంతలోకి ఉడికిందో లేదో చూసుకుందాము. ఇదిగోండి ఉడికింది చూడండి. ఇంకెలా ఉడికితే సరిపోతుంది. దీంట్లోకి దోసకాయ ముక్కలు వేసుకుందాం. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం చింతపండు, 1 స్పూను ఉప్పు, 2 స్పూన్లు కారం. ఇంకా మూత పెట్టుకుందాం బాగా ఉడికిందాక. దోసకాయ పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఆల్రెడీ ఉడికింది. ఇదిగోండి దీన్ని శుభ్రంగా తిరగమాత పెట్టుకుందాం. దీని మీద గిన్నె పెట్టుకున్నాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. దాంట్లోనే పచ్చెనపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర. బాగా ఏగుతుంది చూడండి. కొంచెం కరివేపాకు. దీంట్లో పప్పు వేసుకుందాం మనం, ఉడికిన పప్పు. ఇదండి దోసకాయ పప్పు రెడీ అయింది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దాము.
ఇంకో మగ్గిందండి. ఇంకా మనం గ్యాస్ ఆపేసుకుందాం. ఇదిగోండి, ఇంకా చాలండి. దోసకాయ పప్పు చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేయండి. ఏ రుచిగా ఉంటేనే కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. మా అబ్బాయికి చూపిస్తాను ఎలా ఉందో. దోసకాయ పప్పు, కమ్మని పప్పు. బంగారం, దోసకాయ పప్పు ఎలా ఉందో టేస్ట్ చేసి చూడనానా.
వేడిగా ఉంది.
వేడిగా ఉందా లేదా అని కాదు నాన్న, రుచి ఎలా ఉంది దోసకాయ పప్పు.
రుచి గోల్డ్ వాడావా ఆయిల్? నెయ్యి తక్కువైంది.
నెయ్యి వేసానా? మా అబ్బాయి కొంచెం నెయ్యి వేయమన్నాడు, వేస్తున్నాను చూడు నాన్న. టేస్ట్ ఎలా ఉందో చెప్పు. దోసకాయ పప్పు
సూపర్, చాలా.
బాగుంది కదా? ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను.